హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు స్ట్రీట్ స్టైల్లో లాగా గోబీ ఫ్రైడ్ రైస్ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారు. ఏమన్నా పార్టీస్ ఉన్నా, ఇంట్లో చిన్న అకేషన్స్ ఏమన్నా ఉన్నా, లేదు పిల్లలకి డిఫరెంట్గా ఏమన్నా తినాలనిపించినా ఈ రెసిపీ తయారు చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చేస్తుంది ఈ రెసిపీ. ఫ్రెష్గా ఉన్న ఒక కాలీఫ్లవర్ని తీసుకుని ఈ విధంగా పీసెస్గా చేసుకుని 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. చిన్న పురుగులు లాంటివి ఏమైనా కనిపిస్తే నీటిని వేడి చేసుకుని 10 నిమిషాల పాటు నీటిలో ఉంచుకోండి. నేనైతే అలాగ చేయడం లేదండి. నేను తెచ్చిన కాలీఫ్లవర్ బాగుంది కాబట్టి నార్మల్ వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా కడిగిన నీటిని వంపేసి రుచికి తగ్గట్టు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1/4 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ గరం మసాలా వేసి మనం వేసిన స్పైసెస్ అన్నీ కాలీఫ్లవర్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
కాలీఫ్లవర్ని
మనం వేసిన స్పైసెస్ అన్నీ కాలీఫ్లవర్కి బాగా కోట్ చేసిన తర్వాత 1/4 కప్ అంటే కాలు కప్పు మైదాని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని మనం వేసుకున్న పిండి మొత్తం కాలీఫ్లవర్కి బాగా పట్టే విధంగా అవసరమైతే 1-2 టేబుల్ స్పూన్ల నీళ్ళు యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. 2 చిటికెళ్ళ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేయడం వల్ల టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదు, జస్ట్ కలర్ కోసం మాత్రమే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ని మొత్తం కలుపుకొని పక్కనుంచుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ప్యాన్కి సరిపడా కాలీఫ్లవర్ ముక్కలను వేసి 1 నిమిషం పాటు వదిలేయాలి. 1 నిమిషం తర్వాత గరిటతో మధ్య మధ్యలో కలుపుతూ కాలీఫ్లవర్ ముక్కలు అన్నీ ఈవెన్గా డీప్ ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిన కాలీఫ్లవర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన కాలీఫ్లవర్ మొత్తాన్ని బ్యాచ్ల వారీగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకైతే 2 బ్యాచ్ల్లో డీప్ ఫ్రై అయిపోయిందండి.
ఇప్పుడు మనం కాలీఫ్లవర్ రైస్ కోసం అన్నాన్ని తయారు చేసుకుందాం. అన్నం తయారు చేయడం కోసం బియ్యంని 1-2 సార్లు శుభ్రంగా కడిగి 5-6 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, 1-2 టేబుల్ స్పూన్ల నూనె, ఒక చెక్క నిమ్మరసం, అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని అన్నాన్ని ఉడికించుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం ఈ బిర్యానీ స్పైసెస్ వేయడం వల్ల ఈ స్పైసెస్ టేస్ట్ అన్నంలోకి వస్తుంది. ఆ టేస్ట్ వల్ల ఈ రైస్ ఇంకా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి పెట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత నిలువుగా సన్నగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకును వేసుకుని పచ్చిమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసి అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. అరకప్పు క్యాబేజ్ తరుగుని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల క్యారెట్ని సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకొని హై ఫ్లేమ్లో అర నిమిషం పాటు టాస్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైసుల్లో కానీ నూడిల్స్లో కానీ వెజిటబుల్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. హై ఫ్లేమ్లో అర నిమిషం టాస్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా రైస్ని ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి చూసుకుని ఉప్పు యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పెప్పర్ పొడి, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. అర టీ స్పూన్ టేస్టింగ్ సాల్ట్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు టాస్ చేసుకోవాలి. ఉడికించి చల్లార్చిన అన్నంని వేసుకొని 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అర టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో అన్నం మొత్తం వేడయ్యేంత వరకు టాస్ చేసుకోవాలి. అంతే అండి, స్ట్రీట్ స్టైల్లో లాగా టేస్టీగా గోబీ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. మీరు తినాలనుకున్న ప్రతిసారి బయట షాప్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా తయారు చేసుకుని ఇంట్లోనే హ్యాపీగా తినేయండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.